hairstyle వేయడం అస్సలు మాకు రాదు అనే వాళ్ళకి కూడా ఈ వీడియో చూస్తే కనుక five stand hairstyle step by step క్లియర్గా స్లోగా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను అనమాట, అందరికీ క్లియర్గా అర్థమయ్యేలాగా. ఫ్రంట్ hairstyle కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ హెయిర్ లెంత్ ఉన్నట్లయితే కనుక మనకి సవరంతో అవసరం లేదు. నార్మల్గా ఒరిజినల్ హెయిర్ లెంత్గా ఉన్నట్లయితే దాంతో వేసేయచ్చు. హెయిర్ లెంత్ లేదు అనే వాళ్ళకి మాత్రమే ఇలాగ రెండు సవరాలు అయితే పక్క పక్కనే నేను చూపించినట్టుగా పెట్టుకోండి. ఒకవేళ సవరం ఎలా ఫిక్స్ చేయాలి అనేది లాస్ట్ వీడియో మీకు ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను, దాంట్లో చూడొచ్చు. పక్క పక్కనే నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకి రెండు సవరాలు అనేవి పెట్టుకోవాలి. పెట్టుకుని ఒరిజినల్ హెయిర్ని ఫైవ్ స్టాండ్స్ కింద డివైడ్ చేసుకోవాలి. అప్పుడు ఈ సవరానికి వచ్చేసి మనకి రెండు సవరాలకి ఆరు పాయలు అయితే ఉంటాయి కదా, ఆరు స్టాండ్లు అయితే ఉంటాయి. ఒరిజినల్ హెయిర్ని ఫైవ్ స్టాండ్స్ కింద డివైడ్ చేసుకుని మి మిడిల్లో వచ్చేసి ఒక స్మాల్ సెక్షన్ ఒరిజినల్ సెక్షన్ని తీసుకుని దాంట్లో రెండు సెక్షన్ సవరాన్ని కలిపినట్లయితే మనకి సో సిక్స్ కూడా ఫైవ్ కింద చేసుకోవచ్చు అనమాట. అప్పుడు సో ఇక్కడ త్రీ సెక్షన్స్ లెఫ్ట్లో ఉన్నటువంటివి నార్మల్ జడ ఎలా అల్లుకుంటామో డైలీ వేసుకునేలాగా మనం అలా అల్లుకోవాలి. ఇలా ఒక అల్లు అల్లిన తర్వాత రైట్ సైడ్లో రెండు సెక్షన్లు ఉన్నాయి కదా, ఆ రెండు సెక్షన్లో నుంచి లాస్ట్ ఉన్నటువంటి ఆ పాయి తీసుకుని హెయిర్ స్టాండ్ దాని పక్కన ఉన్నటువంటి హెయిర్ స్టాండ్ పైనుంచి తీసి ఈ మూడు పాయల్లో నుంచి లాస్ట్ పాయలో ఆ హెయిర్ స్టాండ్ కింద నుంచి తీసి ఈ మూడు పాయల్లో కలిపేసుకుని మనం అల్లుకోవాలి. సో ఇటు లాస్ట్లో ఉన్నటువంటి త్రీ స్టాండ్స్ నార్మల్ జడ ఎలా అల్లుకుంటామో డైలీ యూజ్ hairstyle అలాగే వేసుకోవాలి. కానీ రైట్ సైడ్లో ఉన్నటువంటి రెండు స్టాండ్లో నుంచి లాస్ట్ స్టాండ్ దాని పక్కన ఉన్నటువంటి హెయిర్ స్టాండ్ పైనుంచి వచ్చి ఈ మూడు పాయల్లో మనకి లాస్ట్ పాయలో నుంచి కింద నుంచి తీస్తామన్నమాట. తీసి ఇక్కడ మూడు పాయల కింద ఒక అల్లు అల్లుకోవాలంతే. దీనికి మించి ఏం స్పెషల్ ఉండదండి. లెఫ్ట్ సైడ్లో మనకి మూడు పాయలు ఉన్నాయి కదా, మూడు పాయలు నార్మల్ డైలీ యూజ్ జడ ఎలా వేసుకుంటామో అలా ఒక అల్లు అల్లిన తర్వాత ఈ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి హెయిర్ స్టాండ్ రైట్ సైడ్లోకి వేసాం కదా, అప్పుడు ఆ రైట్ సైడ్లో ఉన్నటువంటి రెండు పాయల నుంచి లాస్ట్ పాయ ఒక హెయిర్ స్టాండ్ పై నుంచి తీసి మన మూడు స్టాండ్లు ఉన్నాయి కదా దాని నుంచి కింద తీసి దీనిలో మిక్స్ చేసుకుని అల్లుకోవడం అంతే. వీడియో ఒకసారి మీరు స్లోగా ఒకటికి రెండు సార్లు చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. సో నేను కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి మీకు క్లియర్గానే అర్థమవుద్ది అనుకుంటున్నాను. బట్ ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి మర్చిపోకుండా. సో లెఫ్ట్ సైడ్లో మూడు పాయలు, రైట్ సైడ్లో రెండు పాయలు అనేవి ఉంచుకోవాలి. లెఫ్ట్ సైడ్లో నార్మల్గా జడ అల్లుకున్నట్టు మూడు పాయలని అల్లుకోవడమే. రైట్ సైడ్లో ఉన్నటువంటి లాస్ట్ పాయ ఒక హెయిర్ స్టాండ్ పై నుంచి తీసుకుని ఇంకో హెయిర్ స్టాండ్ కింద నుంచి తీసుకుని ఈ మూడు పాయలు జడలో కలుపుకుంటూ అల్లుకోవడం అంతే. దీనికి మించిన స్పెషల్ ఏమీ లేదు. ఒకటికి రెండు సార్లు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. బట్ అర్థం కాకపోతే కూడా కామెంట్ చేయండి. సో ఇక్కడ మీరు క్లియర్గా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. తన చేతిలో ఉన్నటువంటి టూ స్టాండ్స్లో నేను ఓన్లీ లాస్ట్ స్టాండ్ మాత్రమే తీసుకుంటున్నాను. అది కూడా ఒక హెయిర్ స్టాండ్ పైనుంచి తీసి ఇంకో హెయిర్ స్టాండ్ కింద నుంచి తీసుకుంటున్నాను. నా చేతిలో ఉన్నటువంటి మూడు పాయల నుంచి ఒక పాయ మాత్రమే తన దగ్గరికి వెళ్తుంది. అది కూడా నేను ఒక అల్లు అల్లిన తర్వాత లాస్ట్ పాయ అక్కడ వదిలేసి నేను తన చేతిలో ఉన్నటువంటి లాస్ట్ హెయిర్ హెయిర్ స్టాండ్ని ఒక హెయిర్ స్టాండ్ పైనుంచి తీసుకుని కింద నుంచి తీసుకుని ఈ టూ స్టాండ్స్లో నేను త్రీ స్టాండ్ కింద ఆ తన చేతిలో ఉన్నటువంటి లాస్ట్ స్టాండ్ని మాత్రమే తీసుకుంటున్నాను.
సో ఇక్కడ నా చేతిలో ఉన్నటువంటి ఒక హెయిర్ స్టాండ్ తన దగ్గరికి వెళ్తుంది అనమాట. సో మొత్తం అంతా ప్రొసీజర్ ఇదే. మీరు ఒకటికి రెండు సార్లు చూస్తే క్లియర్గా అర్థమవుద్ది. ఇంతవరకు అల్లేసుకున్న తర్వాత మనం జడగంటలు పెట్టేసుకుంటే సరిపోతుంది. బ్రైడ్కి కానీ హాఫ్ శారీ ఫంక్షన్లో కానీ ఈ hairstyle అనేది లుక్ అనేది చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి, ఒక్కసారి ట్రై చేసి ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఇక్కడ ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఫ్లవర్స్ అనేవి పెట్టుకుని పల్స్ కూడా పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను థ్రెడ్ అనేది పెట్టడం అనేది క్లియర్గా చూపించట్లేదు, ఎందుకంటే వీడియో అనేది లెంత్ అయిపోతుందని నార్మల్గా పెట్టేస్తున్నాను. ఇక్కడ థ్రెడ్ అనేది మీ ఇష్టం మీ ఇష్టం అనమాట. నార్మల్గా hairstyle వేసుకుని ఫ్లవర్స్ ఒరిజినల్ ఫ్లవర్స్ పెట్టేసుకోవచ్చు. లేదు అంటే మీ దగ్గర పల్స్ లైన్ కానీ ఇలా థ్రెడ్ కానీ ఉన్నట్లయితే సో దేనితో అయినా సరే మీరు డెకరేషన్ అనేది చేసుకోవచ్చు. hairstyle అనేది చాలా బాగుంటుంది లుక్.
hairstyle అనేది ఎలా వచ్చింది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫ్లవర్స్ ఎలా పెట్టాలి అనేది నెక్స్ట్ షార్ట్లో స్లోగా చెప్తాను, మీకు క్లియర్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మార్చ్ బ్యాచ్లో చాలా చాలా తక్కువ ప్రైస్లో మీరు కూడా beautician కోర్స్ జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. So thank you for watching. Bye, see you, keeps.